నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, దైవజ్ఞ డాక్టర్ యోగానంద శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం.
గురువుగారు, చాలా మంది అప్పుల బాధలు భరించలేక ఆత్మహత్య చేసుకున్న వారు కూడా చాలా మంది ఉన్నారు. మరి ఈ అప్పుల బాధలు తీరాలి అనేసి అంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి అనేసి అంటారు, ఎలాంటి పూజలు చేయాలి అంటారు?
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఆధ్యాత్మిక మిత్రులందరికీ కూడా ఈ భవిష్యత్ దర్శిని కార్యక్రమానికి హృదయపూర్వక స్వాగతం. మీ యోగానంద శర్మ. శ్రీపీఠము రుద్రాక్షశాల Navaratna emporium, new Nallakunta, Shivam road, Hyderabad and Manikonda, Hyderabad and Chennai, Palavakkam. Phone number 9494409777. Since 1990 reach your destination. ఆధ్యాత్మిక మిత్రులారా, ఇవాళ మానవ జీవన విధానంలో అత్యంత బలీయమైనటువంటిది ధనం. ధనం రాకడా, ధనము యొక్క పోకడా, స్త్రీ యొక్క చిత్తము, గుర్రము యొక్క సకిలింపు, మేఘము యొక్క వర్షధార, దేవో నజానాతి కుతో మనుష్య అని చెప్తోంది రామాయణం. అశ్వప్లుతం వాసవగర్జనంచ స్త్రీణాంచ చిత్తం పురుషస్య భాగ్యం అవర్షణంచాప్యతివర్షణంచ దేవో నజానాతి కుతో మనుష్య. అహల్యా వృత్తాంతంలో వస్తుంది ఈ భావం. స్త్రీ యొక్క చిత్తం ఎప్పుడు ఎలా ఉంటుందో, పురుషుడికి సంపద ఎప్పుడు వచ్చి ఎప్పుడు పోతుందో, వర్షం ఎప్పుడు పడుతుందో, గుర్రం ఎప్పుడు సకిలిస్తుందో దేవతలు చెప్పలేరు, మానవులం మనమెంత అని అతిశయోక్తి అలంకారం అన్నట్టు ఇది. సంపద ఎప్పుడు ఎలా వస్తుందో ఎప్పుడు ఎలా పోతుందో కూడా నిజంగానే గమనించండి. నిన్న మొన్నటి వరకు సామాన్య స్థితిలో ఉన్నటువంటి అదే వ్యక్తి కళ్ళు తెరిచి కళ్ళు మూసి కన్ను తెరిచేంత సమయంలో, అంటే అతి స్వల్ప సమయంలో వాడు కరోడిపతి అవుతున్నాడు, కరోడిపతి భిక్షాధికారి అవుతున్నాడు. వేల కోట్ల రూపాయలు సంపాదించిన మైక్ టైసను ఒక్క రాత్రిలో వాడి స్టోరీ అడ్డం తిరిగింది. 6,000 కోట్ల రూపాయలు ఒక్క రాత్రిలో ఏదో ఒక క్యాసినోకి వెళ్ళి ఒక్క రాత్రిలో నష్టపోయి తెల్లవారేసరికి బికారైపోయాడు. అలాగే ట్రక్కు డ్రైవరు ఏదో రోజుకొక $10 $20 కష్టపడి డ్రైవర్గా చేస్తున్నటువంటి వాడు 1300 కోట్ల రూపాయలు అమెరికా లాటరీ తగిలి తెల్లవారేసరికి కరోడ్పతి అయ్యాడు. ఇలాంటి అత్యద్భుతమైనటువంటి విషయాలు వింటూ ఉంటాం, వార్తల్లో చూస్తూ ఉన్నాం. కనుక ఎప్పుడు ధనం వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు. ఉన్నంతకాలం రుణం లేనటువంటి జీవన విధానం, పస్తు లేనటువంటి ఆహారం, అనారోగ్యం లేనటువంటి శరీరం, బుద్ధిమాంద్య దోషం లేనటువంటి మనస్తత్వం, పిసినిగొట్టుతనం లేనటువంటి ధనం, ఈ ఆరు కూడా మనిషికి అఖండ మహదైశ్వర్యాలని చెప్తుంది జీవన శాస్త్రం మనిషి యొక్క మనుగడకు. అందులో రుణ విమోచనలకు అనేక రకములైనటువంటి మార్గములు మనకి పెద్దలు చెప్పారు, దేవతలు చెప్పారు. అనేక మార్గాలు ఉన్నాయి, అన్నీ తెలుసుకోలేం, కొన్ని వందల రకాలు ఉన్నాయి. అవకాశం ఉన్నంత వేరా తెలుసుకుందాం. ఆదిశంకరాచార్య స్వామి వారు అందరికీ తెలిసినటువంటి చరిత్ర. ఆదిశంకరాచార్యులు చిన్నతనంలో బాల్యంలో సన్యసించారు. సన్యాసి భిక్షాటనతో జీవించాలి. అలాగే ఈ బాలవటువు భిక్షాటనకి వెళ్ళాడు. ఒక సద్బ్రాహ్మణ కుటుంబం దగ్గరికి వెళ్ళాడు. భవతీ భిక్షాందేహి అన్నాడు. కటిక దుర్భర దారిద్ర్యంలో ఉన్నటువంటి పేద వృద్ధ బ్రాహ్మణ దంపతులు వాళ్ళు. ఒక ధోతి ఒక ఉత్తరీయం ఉంటే ఉత్తరీయం కట్టుకుని తల్లి లోపల కూర్చొని ఉంటే దోవతి కట్టుకుని పంతులు గారు బయటికి వెళ్ళి ఉపాదానం తీసుకొచ్చి అవి తెచ్చి భార్యకిచ్చి ఆ భార్య కట్టుకున్నటువంటి ఉత్తరీయాన్ని నేను కట్టుకొని బయట కూర్చొని జపం చేసుకుంటుంటే ఈ ధోవతి ఆ తల్లి కట్టుకుని వంట చేసేదట. అంటే ఒక్క వస్త్రంతో భార్యాభర్తలు బతుకుతున్నారు. అంత దుర్భర దౌర్భాగ్యమైన దారిద్ర్యంలో ఉన్నారు. వాళ్ళింటికి వెళ్ళాడు శంకరాచార్య స్వామి. భవతీ భిక్షాందేహ అనేసరికి ఏం పెట్టడానికి ఏమున్నది అక్కడ? విలవిలవిలలాడిపోయిందిట ఆ తల్లి. మనం ఏంటంటాం, చేయి ఖాళీ లేదు తర్వాత రాపో అంటాం. వచ్చిన వాడికి నష్టమేం లేదు, ఇంకో ఇంట్లో పెడతారు. మరి ఎవరికి నష్టం? వెళ్ళు ఇప్పుడు పెట్టను అన్నటువంటిది యజమానికి నష్టంట. ఏం నష్టం? ఏ యాచకుడైతే ఇంటికొచ్చి రిక్తహస్తములతో అంటే ఖాళీ చేతులతో నీ నుంచి ఏమీ పొందకుండా వెళ్ళిపోతే, నీవు అప్పటి వరకు ఆచరిస్తే నీ పక్కన ఉన్నటువంటి ధర్మదేవత ఏదైతే ఉంటుందో ఆ ధర్మం ఆ భిక్షగాడి వెంట వెళ్ళిపోతుందట. అంటే నువ్వు పెడితే గుప్పెడు బియ్యమే పోతాయి నీకు, పెట్టకపోతే నువ్వు ఆచరించిన ధర్మం మొత్తం పోతుంది. గృహస్థుకి ఉండవలసినటువంటి సద్లక్షణములలో మొట్టమొదటిది అతిథి సేవ, అభ్యాగతి సేవ. మనం ఏదో పనిలో ఉండి పిసినారతనం చూపించి పెట్టకపోతే నష్టపోయేది ఆ గృహస్థే అన్న విషయాన్ని గమనించాలి. అందుకు చెప్పబడినటువంటి ఉదాహరణ ఇది. ఆవిడ అల్లాడిపోయింది, అయ్యో శివస్వరూపమే బాలభట్టు వచ్చాడు, ఏం పెట్టడానికి లేదు ఎలాగా అని. అంతా వెతికి ఎండిపోయిన ఉసిరికాయ పచ్చడి మొక్కొకటి ఎక్కడో కనిపిస్తే జాడీలో అది తెచ్చి శివార్పణమని ఈయన జోల్లో వేసింది. ఆశ్చర్యపోయాడు ఈయన.
ఇంత ధర్మనిరతి కలిగినటువంటి మీకు ఈ దరిద్రం ఏంటమ్మా, అడుగుతానుండు నేను అన్నాడు. అనని ఆ జోలె తీసి పక్కన పెట్టి ఆకాశం వంక తల తిరిపి ఆ లక్ష్మీదేవిని ప్రార్థన చేశాడు. వందే వందారు మందారు ఇందిరానందకందలం అమందానంద సందోగ బంధురం సింధురాననం అంగం హరేహ పులగభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంటూ ప్రారంభమవుతుంది ఆయన చేసినటువంటి స్తోత్రం. ఆ స్తోత్రానికి పరవశించిపోయినటువంటి జగన్మాత లక్ష్మీదేవి ఏ ఉసిరికాయ మొక్క అయితే ఈ ఇల్లాలు ధర్మంగా పెట్టిందో ఆ ఉసిరికాయలు, బంగారపు ఉసిరికాయల్ని వర్షంగా కురిపించిందట ఆయన ఆ యజమానికి. కనకం అంటే బంగారం, బంగారము ధారగా కురిపించబడినటువంటి స్తోత్రం గనక కనకధారా స్తోత్రము అని దీని పేరు. ఆదిశంకరాచార్య స్వామి వారు రాశారు. ఇప్పటికీ కాలడి గనక వెళ్ళేటట్టయితే ఇక్కడే బంగారపు ఉసిరికాయలు కురిసినాయి అని గ్రామస్తులు శంకరాచార్య స్వామి వారి ఇంటి మండపాన్ని చూపిస్తారు. ఆ బ్రాహ్మణ కుటుంబం యొక్క ఇంటి మండపాన్ని చూపిస్తారు కేరళ కాలడి. అలాగా ఎవరైతే ఆర్థిక దారిద్ర్య ఇబ్బందులతో ఉంటారో, ధనం ఉండి ఇంకా పెంచుకోవాలనుకున్న వారికి, ధనము లేక సంపాదించుకోవాలనుకున్న వారికి, రుణ బాధల నుంచి విముక్తి పొందాలి. రుణం తీరాలంటే కావలసింది ఏంటంటే, నా రుణం ఎట్టా తీరుతుంది, నా రుణం ఎట్టా తీరుతుంది అంటే రుణం తీరుతుందా? ఆరోగ్యం రావాలంటే నా అనారోగ్యం పోవాలి, అనారోగ్యం పోవాలంటే అనారోగ్యం పోతుందా? ఆరోగ్యము రావటానికి ఏ పనులు చెయ్యాలో అవి చేస్తే అనారోగ్యం పోతుంది, ఆరోగ్యం వస్తుంది. ఆరోగ్యం వచ్చిందంటే అనారోగ్యం పోయినట్టేగా. అలాగే నీకు ధనం వస్తుంది, ధనం వచ్చిందంటే రుణాలు తీరినట్టేగా. సరే, ధనం వచ్చినా కూడా ఆ ధనాన్ని దాచుకున్న నా దగ్గర లేవు, నువ్వేం చేస్తావో చేసుకో అనే నికృష్టులు కొంతమంది ఉంటారు అప్పు తీసుకొని. వాళ్ళ గురించి కాదు మనకు కావలసింది. ధర్మపరంగా అప్పు చేసి ధర్మపరంగా తీర్చాలనే ధర్మ సంకల్పం ఉన్నటువంటి వ్యక్తులకు ఇది. అంతేగాని అప్పు తీసుకొని ఎగ్గొట్టేటువంటి వాళ్ళ గురించి కాదు, వాళ్ళ కథ మనకు అప్రస్తుతం. చక్కగా మట్టి ప్రమిదలలో ఆవు నెయ్యి పోసి దీపారాధన చేసి లక్ష్మీ అమ్మవారికి అష్టోత్తరమో సహస్రమో మీకు తోచినటువంటి పసుపుతో అర్చన చేసి, ఏదైనా తీపి పదార్థం, అంత పొంగలి వండి కానీ ఏదో ఒకటి ఆ తీపి పదార్థం తేనె కానీ పటిక బెల్లం కానీ వాళ్ళ శక్తిని అనుసరించి, ఏమండి ఇది ఆప్షన్ ఉంది కదా, తేనె పెడితే పనిచేస్తుందన్నారు, 1 లీటర్ తేనె తెచ్చుకున్నామంటే సంవత్సరం వస్తుంది, ఒక చెంచా పెడతానంటే కాదు. శక్తి లేని వాడికి శక్తి లేని విధంగా, శక్తి ఉన్నవాడికి శక్తి ఉన్న విధంగా. ఇప్పుడు మనం మనలాంటి సామాన్యులు ఓ సీఎంనో పిఎంనో కలవాలంటే చాలా ప్రోటోకాల్స్ ఉంటాయి. అలాగే ఒక ఎమ్మెల్యేనో ఒక మినిస్టరో పోయి సీఎంని కలవాలంటే మనకున్నంత ప్రోటోకాల్ నియమ నిబంధనలు అక్కడ ఉండవు. వాడు డైరెక్ట్గా అసెంబ్లీకి వెళ్తాడు, లేకపోతే ఆ సెక్రటరీకి చెప్తాడు, ఎన్ని గంటలకు అపాయింట్మెంట్ అని వాళ్ళే చెప్తారు. ఆ టయానికి వీళ్ళు వెళ్ళిపోతారు. మనకు అలా చెప్తారా అంటే మన స్థాయి చిన్నది. చిన్నవాడికి చిన్న స్థాయి లక్షణాలు ఉంటాయి, పెద్ద స్థాయి వాడికి పెద్ద స్థాయి ఫలితాలు ఉంటాయి. అలాగే వాడికి ఆర్థిక స్తోమత లేనటువంటి వాడికి, ఏమీ పెట్టేటువంటి ఆర్థిక స్థితి లేనటువంటి వాడు అంత తేనె పెడితేనో అంత పటిక బెల్లం పెడితేనో వాడు చక్కగా చక్కెర పొంగలి వండి నైవేద్యం పెట్టినట్టే. పెట్టగల స్తోమత ఉన్నటువంటి వాడు ఇవి పెడితే కుదరదు, వాడు అవి చేసి పెట్టాలి. ఎంత చెట్టుకు అంత గాలి అన్న సామెత. అలా చేసి ఒక 11 తడవలు 44 రోజులు దీక్ష పెట్టుకోండి. 11 తడవలు ఏకాదశ పర్యాయం ఈ యొక్క కనకధారా స్తోత్రం పారాయణ చేసి అమ్మవారికి వదిలిపెట్టేసి ఆ తీపి పదార్థం పూజ చేసి నివేదన చెయ్యండి. 44 రోజులు తిరిగేలోపు మీ యొక్క సర్వ దారిద్ర్యక బాధల నుంచి నివారింపబడటానికి ఏదో ఒక మార్గం ద్వారా ఆ రుణముల నుంచి మీరు ఒడ్డున పడగలిగేటువంటి అవకాశాలు. కలౌ దైవం మానుష రూపేణ, దేవుడు దేవుడిగా కలియుగంలో కనిపించడండి. అందుకే ఇన్ని స్తోత్రాలు, ఇన్ని పూజలు, ఇన్ని పారాయణలు, ఇంత కథా కమామిషు పెట్టడానికి కారణం. ఎందుకంటే ఇప్పుడు నిజంగా మనం హనుమాన్ చాలీస పారాయణ చేస్తున్నాం, భక్తా నీ భక్తికి మెచ్చాను అంటూ ఆంజనేయ స్వామి ప్రత్యక్షం అయితే ఓ రూపాయో పావలానో లేకపోతే అది కూడా ఇచ్చే ఉద్దేశం లేనటువంటి వాడికి సరే ఈ వేషాలన్నీ మేము చూశానులే తర్వాత రాపో అంటాం. అదేదో పగటి వేషగాడు అనుకుంటాం. నాగేంద్ర స్వామికి పాలు పోయటానికి వెళ్తున్నాను నాగుల చవితికి ఇతరత్ర ఆదివారాల పూట. వెంటనే పుట్టలో నుంచి నాగేంద్ర స్వామి నీ భక్తికి మెచ్చాను అని బుస్సుమంటూ పుట్టలో నుంచి వచ్చింది అనుకోండి బయటికి, వామో పాము పాము అని పరిగెత్తుతాం, 10 మందిని పిలిచి కొడతాం. అప్పటి వరకు అది కనిపించినంత వరకు పాలు పోస్తారు. వాళ్ళ వాళ్ళ విషయాలను అనుసరించి వాళ్ళ వాళ్ళకి సంబంధించిన ఆహార పదార్థాలు పెడతారు, ఆ పుట్ట చుట్టూ ప్రదక్షిణాలు చేస్తారు. కనుక యుగధర్మాన్ని అనుసరించి దైవ స్వరూపాలు కూడా ఉంటాయి. ఇక్కడ స్తుతి రూపంలో భగవంతుడు సంతృప్తి చెందుతాడే తప్ప ప్రత్యక్ష దర్శనాలు అనబడేటువంటివి కలియుగానికి ఉండవు. ఈ యుగాన్ని అనుసరించి అది కృత, త్రేత, ద్వాపర యుగాలకే అది. త్రేతాయుగంలో సాక్షాత్తు భగవంతుడే పుట్టాడు. కృతయుగంలో భగవంతుడు మనతో పాటు నడిచాడని చెప్తున్న ఈ శాస్త్రం. త్రేతాయుగంలో రాముడుగా అవతరించాడు. ద్వాపర యుగం దగ్గరికి వచ్చేసరికి ఇంకో ధర్మం పోయింది. సాక్షాత్తు భగవంతుడు కృష్ణుడిగా పుట్టినా కూడా నువ్వు దేవుడివి కాదు అని నాస్తికులే ఎక్కువైపోయారు, దుర్యోధనాది శిశుపాలాది వర్గం అంతా కూడా. కనుక ఇప్పుడు దైవం కలవు దైవం విగ్రహ రూపేణ, కలియుగంలో దేవుడు విగ్రహ రూపంలోనే ఉంటాడు. ఆ విగ్రహానికి మంత్రం, తంత్రం, యంత్రం, లాస్యం ఇత్యాది అనేక రకాల రూపకంగా ఆ శక్తి ఉత్పాదన ఆ విగ్రహంలో ప్రతిష్ఠింపజేస్తే మన యొక్క గోడు ఆ విగ్రహం విని మనకు ఫలితాలు ఇస్తుంది, కంటికి కనిపించకుండా. కనుక ఇలా చేసి ఆ కనకధారా స్తోత్రం పారాయణ చేయండి. ఎటువంటి దుర్భర దారిద్ర్య బాధల నుంచి అయినా కూడా విముక్తి పొందుతారు. ఇంకా రుణములు తీరటానికి, ధనం పెంపొందింపజేసుకుంటానికి ఇంకా కొన్ని విశేషమైనటువంటి మార్గాలను తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై గురుదత్త.
అలాగే గురువు గారు, అప్పుల బాధలు తీరాలి అనేసి అంటే ఎలాంటి పూజలు చేయాలి, ఎలాంటి పరిహారాలు పాటించాలి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.